నా పేరు ఏకే రాయలు, హైటెక్ మెజిషియన్ అంటారు. మరి ఈరోజు ఒక చిన్న మ్యాజిక్ చూపిస్తాను, తర్వాత అది ఎలా చేయాలో కూడా నేర్పిస్తాను. తెలుసుకుందామా? రైట్. ఇప్పుడు నా దగ్గర ఎన్ని తాళ్ళు ఉన్నాయండి?
మూడు, నాలుగు,
ఒకటి,
రెండు, మూడు,
రెండు, మూడు, నాలుగు.
నాలుగు.
ఓకే.
ఓకే.
మరి ఉదాహరణకి ఒక కుటుంబం తీసుకుందాం. ఒక కుటుంబంలో అమ్మ, నాన్న, కొడుక్కి మ్యారేజ్ అయ్యింది కాబట్టి కొడుకు భార్య, మొత్తం నలుగురు.
ఉమ్,
మరి అమ్మ నాన్న పెళ్ళి అయిపోయిన తర్వాత వాళ్ళు సపరేట్గా ఉంటారు.
ఉమ్. సపరేట్. ఉమ్,
భార్యాభర్తలు ఎటువంటి ఉద్యోగరీత్యా కావచ్చు, ఇంకొక రీత్యా కావచ్చు, వాళ్ళు వేరే కాపురం పెట్టింటారు, భార్య భర్త.
ఉమ్,
మరి వీళ్ళిద్దరూ అన్యోన్యంగా ఉంటారో లేదో అని చెప్పి ఈ అమ్మా నాన్నలకి డౌట్.
ఉమ్,
ఆ డౌట్ ఎట్లా క్లారిఫై చేస్తానంటే నా మ్యాజిక్ ద్వారా. ఇది అమ్మాయి తాడు, అమ్మాయి పట్టుకుంటుంది.
ఉమ్.
ఇది అబ్బాయి తాడు, అంటే అబ్బాయి పట్టుకొని ఉంటాడు. మరి అబ్బాయి అమ్మాయి ఇద్దరు ఇటు అటు పట్టుకొని టక్కని లాగుతారు. ఏమైందండి? ఏమైంది? రెండు కలిసిపోయినాయి.
కలిసిపోయినాయి, జాయింట్ అయినాయి.
అంటే భార్యాభర్తలు అన్యోన్యంగా కలకాలం జీవిస్తారని అర్థం.
ఉమ్.
రైట్. మరి ఈ మ్యాజిక్ ఎలా చేశారో తెలుసుకుందామా? కట్. మరి ఈ మ్యాజిక్ ఎలా చేశానో తెలుసుకుందామా?
ఓకే.
ఒకటి, రెండు, మూడు. యాక్చువల్గా రెండు ఫుల్ పురికసం తీసుకొని దాన్ని ఒకదాన్ని మధ్యలో కత్తిరించేసానండి. కత్తిరించేస్తే రెండు ఒకటి మూడు ముక్కలైనాయి. ఈ మూడో ముక్కను ఏం చేశానంటే ఇలా కరెక్ట్గా సెంటర్కి తిప్పుకొని ఇలా తిప్పాను. ఈ పురి తిప్పినప్పుడు ఏమవుద్దంటే ప్రతి పురి కొసకి మూడు కానీ నాలుగు కానీ ఈ రకంగా తాళ్ళు ఉంటాయి. చూసారా?
ఉమ్.
వాటిల్లో రెండు ఒక పక్క అలా పెట్టి తిప్పండి. మళ్ళా ఈ రెండింటిని ఒక పక్క తిప్పండి. తిప్పిన తర్వాత మధ్యలో ఇలా వేలు పెట్టి చూపించండి.
ఎలా కనిపిస్తుందండి ఇప్పుడు? ఎన్ని తాళ్ళు ఉన్నాయి ఇప్పుడు? రెండు తాళ్ళు, అవునా?
అవును. ఓకే. హ్మ్.
మరి ఈ తాడుని పెళ్లి కూతురికి ఇద్దాం, ఈ తాడుని పెళ్లి కొడుకు ఇద్దాం.
ఈ సైడు. హ్మ్.
ఇచ్చి వేలు మాత్రం అక్కడే పెట్టించండి.
హ్మ్.
వాళ్ళిద్దరూ కరెక్ట్గా ఇప్పుడు చూడండి ఎలా ఉందో, ఇలా ఉందా?
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి వన్ టూ త్రీ అన్నప్పుడు మెల్లగా రెండు కలిసిపోయాయి.
తెలి
చాలా సింపుల్ మ్యాజిక్.
హ్మ్.
బాగుంది కదా?
ఓకే.
బాగుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
బాగుంది. హ్మ్.
Thank you very much.
హ్మ్. ఓకే.